కైలాస పర్వతంలో మహాదేవుడు దివ్య నిద్రలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. పార్వతీదేవి శివుని సేవలో ఉండి సేవ చేస్తున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన తనయుడు గణపతిని చూసి, తల్లి పార్వతీదేవి నీ తండ్రి శివుని నిద్రభంగం కాకుండా ద్వారం దగ్గర కాపలా కాస్తూ నిలబడమని ఆజ్ఞిస్తుంది. తల్లి ఆజ్ఞ మేరకు వినాయకుడు ద్వారపాలకుడిగా గుమ్మం దగ్గర కాపలా కాస్తున్నాడు. ఆ సమయంలోనే పరశురాముడు శివదర్శనార్థం కైలాసానికి వస్తున్నాడు. కాని ద్వారం వద్ద వినాయకుడు అతనిని ఆపుతాడు. దాంతో ఘోర యుద్ధం ప్రారంభమవుతుంది. పరశురాముడు కోపంతో తన గొడ్డలిని విసిరి కొడతాడు. ఆ గొడ్డలితో వినాయకుని దంతం విరిగిపోతుంది. అలా వినాయకుడు ఏకదంతుడుగా మారుతాడు. ఆ గొడ్డలి తండ్రి శివుని వరముగా లభించిన గొడ్డలి అని భావించి వినాయకుడు పరశురామునికి ప్రేమతో స్వాగతం పలుకుతాడు. ఆ విధంగా గణపతికి ఏకదంతుడు అని పేరు వచ్చింది.